చాలా ఉన్నాయి. చా- చాలా చోట్ల ప్రతి హాస్పిటల్లో స్టాఫ్ షార్టేజ్ చాలా ఉంది. రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ రెండు వేల పదకొండు నుంచి రెగ్యులర్ రిక్రూట్మెంట్సే లేవు నర్సెస్ క్యాడర్లో. కనీసం రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ కాంట్రాక్ట్ బేసిస్లో ఉండే వాళ్ళను సీనియారిటీ ప్రకారం అన్నా రెగ్యులరైజ్ చేయమని గవర్నమెంట్ని అడుగుతున్నాము. చాలా మంది పిల్లలు కోర్సు చేసి బయట ఉన్నారు, వేలకు వేలు ఉన్నారు. వాళ్ళకు కనీసం రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ ఇయర్లీ నోటిఫికేషన్ వస్తే కొంత కొంతమంది కన్నా రెగ్యులర్ జాబ్స్ వస్తాయి, జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. తర్వాత కాంట్రాక్ట్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ అడుగుతున్నాము గవర్నమెంట్ను. దాన్ని కూడా ప్రాసెస్లో ఉంది, ఇంప్లిమెంట్ చేయాలని అడుగుతున్నాము. ఈ మధ్యనే ట్రాన్స్ఫర్స్ కావాలి కాంట్రాక్ట్ వాళ్ళకు అంటే ఒక కమిటీ వేశారు, అది ప్రాసెస్లో ఉంది, తొందరలోనే అవుతుంది. అలాగే మాకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి. ఎంప్లాయీస్గా మేము జీతం తప్ప వేరేది ఏమీ మాకు అలవెన్సులు రాలేదు. ఒక్క అలవెన్స్ కూడా కొన్ని దాంట్లో అయితే ఏపీ వివిపిలో అయితే గవర్నమెంట్ రివైజ్డ్ పే స్కేల్స్లో ఇచ్చింది. పిఆర్సి ట్వంటీ ట్వంటీ టూలో ఒక జీవో ఇచ్చింది, వన్ నాట్ వన్ జీవోని. దాన్ని అయితే ఏపీ వివిపిలో ఇంప్లిమెంటే చేయడం లేదు. యూనిఫామ్ అలవెన్స్ అయితేమి, నైట్ డ్యూటీ అలవెన్స్ అయితేమి, రిస్క్ అలవెన్స్ అయితేమి, మా వాళ్లకు జీవో గవర్నమెంట్ ఇచ్చినా కూడా చాలా డిపార్ట్మెంట్లలో మే దాన్ని ఇది చేయడం లేదు, ఇంప్లిమెంట్ చేయడం లేదు. అవన్నీ కూడా గవర్నమెంట్ పరిగణించి జీవోలు ఇచ్చేటప్పుడు కొంచెం క్లారిటీగా ఇస్తే అందరికీ ఉపయోగం ఉంటుంది. వీటన్నిటి కోటం కోసం మేము పోరాడతాము. అలాగే డిఏ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా డిఏలు నాలుగు పెండింగ్ ఉన్నాయి. వచ్చిన తర్వాత ఒక్క డిఏ కూడా రిలీజ్ కాలేదు. అట్లీస్ట్ దసరా కన్నా ఒక డిఏ రిలీజ్ చేస్తారని మా వాళ్ళందరూ చాలా ఆశతో ఎదురు చూశారు. కానీ గవర్నమెంట్ ఒక స్టాఫ్ కౌన్సిల్ అన్నారు, మొన్న క్యాబినెట్ అన్నారు, మినిస్టర్స్ క్యాబినెట్, ఒక్క డిఏ కూడా రిలీ అనౌన్స్మెంట్ చేయలేదు. కానీ దీనికంతా స్పందించి త్వరలోనే అట్లీస్ట్ డిఏ అన్నా రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అలాగే సరెండర్ లీవ్స్ శాలరీ ఎన్కాష్మెంట్ ఇరవై మూడు నుంచి త్రీ ఇయర్స్ the pending లో ఉంది. ఇంతవరకు త్రీ ఇయర్స్ లో ఆ, నుంచి పెండింగ్ ఉంది. దానికి అందరూ ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేసేసినారు, కానీ అమౌంట్ మాత్రం ఇంతవరకు క్రెడిట్ కాలేదు. చాలా మందికి హెల్త్ కార్డ్స్ లేవు, హెల్త్ కార్డ్స్ లేవు అసలు. కొంతమందికి హెల్త్.